Shri విశ్వావసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో సరదాగా తెలుసుకుందాం. మేషరాశి. కష్టపడి సంపాదించేది రెండు, సులభంగా పోగొట్టేసేది పద్నాలుగు, చేతులు కట్టుకునేది ఐదుగురైతే నీ బొంద అని ముఖం మీదే అనేది ఏడుగురు. ఈ ఏడాది మేషరాశి వారిని శనిగారు సల్సా డాన్సులు చేయించే సరసమైన సంవత్సరం. దానికి తోడు గురువుగారు కూడా కొంచెం గుర్రుగా ఉన్నందున ఈ బకరములు పోగేసేదానికంటే బయట తగిలేసేదే ఎక్కువ. ఇస్తన్నాయి కదా అని ఏ అప్పుల్లోనూ అప్పులు చేయకూడదు. అలాగే ఎవరైనా మిమ్మల్ని అప్పడిగితే తీసుకున్నోడికి ప్రాణగండం అని చెప్పి తప్పించుకోవాలి. ఉద్యోగుల్ని బాసులు కాల్చుకు తింటే వ్యాపారుల్ని అందరూ వేపుకు తింటారు. ఎలా చూసినా గ్రహాలన్నీ అల్లాడించే డీజే కొట్టించే సంవత్సరం కాబట్టి చేతులు కాలకముందే హెల్త్ ఇన్సూరెన్స్లనే ఆకులు కట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఖాళీ ఉన్నప్పుడు దక్షిణామూర్తికి దండం పెట్టుకొని శనిగారికి పూజలు చేస్తే మంచిది. ట్యాగ్ లైన్: ఏది ముట్టుకుంటే అది మసి. వృషభ రాశి. వచ్చేది పదకొండు, వంపేసేది ఐదు, దండం పెట్టేది ఒకరు, పంగనామాలు పెట్టేది ఏడుగురు. శనిగారు గురువుగారు కలిసి ఈ ఏడాది మీ సైడే బ్యాటింగ్ ఆడుతున్నారు కనుక రంకలేసుకుంటూ ఫుల్ ఫామ్లో ఉంటారు వృషభాలు. అరుణాచలం సినిమాలో రజనీకాంతుల్లాగా మీరేం చేసినా సరే చేతిలో లచ్చిందేవి గలగలలాడిపోద్ది. ఆఖరికి సరదాగా పెట్టిన పెట్టుబడులు కూడా విపరీతంగా కలిసి వచ్చేస్తాయి. మీ దుంప తెగ కానీ ఎక్కడ శుభకార్యాలు జరిగినా సరే బట్టల దుకాణం ఓపెనింగ్కి వచ్చిన హీరోయిన్లా మీరే స్పెషల్ అట్రాక్షను కనుక నగలు గట్రా ముందుగానే కొనేసుకుని బట్టలు అవి ఎంబ్రాయిడరీ వర్కులకవి ఇచ్చేసుకొని రెడీగా ఉంచుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా వైట్ అండ్ వైట్ వేసుకొచ్చిన వాళ్ళు కూడా వంగి వంగి దండాలు ఎడతారు. పనిచేసే చోట మీరేదంటే అదే, చేసిందే పని, పెట్టిందే లీవు, కూర్చునేదే డెస్కు, మాట్లాడిందే మీటింగు. మరిన్ని ఇంత పర్ఫెక్ట్గా ఉంటే మనకు ఏదోటి వెలితి కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యం చూసుకుంటే చాలు. ట్యాగ్ లైన్: ఈ ఏడాది మొత్తం మీదేనహే. మిథున రాశి. చేతిలో పడేది పద్నాలుగు, చాలా జాగ్రత్తగా వదిలేది రెండు, వినయం నటించేది నలుగురు, మీ మీద పడి ఏడ్చేది ముగ్గురు. ఏతావాతా చూసుకుంటే ఈసారి ఒత్తిళ్ళు బ్రహ్మాండంగానే ఉన్నాయి. చేతిలో పదహారు ప్రోమాక్స్ ఫోన్ ఉంటుంది కానీ అందులో నెట్ కనెక్షన్ ఉండదు. ఏటీఎం మిషన్ ఎత్తుకొచ్చేద్దామనుకొని కష్టపడి పాస్బుక్ మిషన్ ఎత్తుకొచ్చుకుంటారు. ఇలాంటి రివర్స్ గేరు టెన్షన్లు ఒక్కసారి మతిమాలిన ఒత్తిళ్ళు ఎక్కువయ్యి బీపీ బిళ్ళలు, షుగర్ మందులు మింగాల్సి వస్తుంది ఒక్కోసారి. కనుక కాలు ఓ తెగ తొక్కేసుకోకుండా కొంచెం ప్రశాంతంగా ఉంటూ యోగాలు జిమ్ములు చేస్తే మంచిది. కానీ ఏ మాటకి ఆ మాట, చిల్లర లేదని మీరు చేతులు పిసుక్కునే లోపు ఏ అరటిపండుగాడో ఎదురొచ్చి ఆడి క్రెడిట్ కార్డు మీకు ఇచ్చేసి పల్లికిలించి వెళ్ళిపోతాడు. మరి అలలా సమర్పించుకోవాలంటే మీరు సూర్యరావు గారికి, దక్షిణామూర్తి గారికి దండాలు పెట్టుకోవడం మంచిది. ట్యాగ్ లైన్: కొంచెం ఇష్టం, కొంచెం కష్టం.
కర్కాటక రాశి. పోగేసేది ఎనిమిది, పారబోసేది రెండు. జేజేలు పలికేది ఏడుగురు, సంకలు గుద్దుకునేది ముగ్గురు. గురువుగారు వ్యయంలోనూ శనిగారు భాగ్యంలోనూ ఉన్నారు గనక పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవడంలోనూ అక్కర్లేని దండ ఖర్చులు పెట్టడంలోనూ ముందుంటారు. ఈ ఎండ్రకాయలు, అమెజాన్లో అగరొత్తులు ఆర్డర్ పెడదామనుకొని బీడి కట్ట కూడా కొనుక్కుంటారు. మాలోకాలు చేతిలో చిల్లర తెగ ఆడేస్తుంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసుకుంటూ పోతే ఆఖరికి ఆర్థిక కష్టాలు చింతపండేసి తోమినట్టు తోమేస్తాయని తెలుసుకోలేరు పాపం. అలాగే ఎవరి మీదికి పడితే వాళ్ళ మీదకి ఆవేశంగా చేతులు మడతెట్టుకుని రయ్యన దూసుకెళ్ళిపోకూడదు. గొడవలకి దూరంగా ఎంత మూసుకొని ఉంటే అంత మేలు. ఆరోగ్యమే మహాభాగ్యలక్ష్మి బంపడ్రా అన్నారు కనుక అప్పుడప్పుడు ఒంటిని కూడా పట్టించుకుంటే మందుల ఖర్చు మిగులుతుంది. వీలైనప్పుడు దుర్గాదేవికి, దక్షిణామూర్తికి కూడా దండం పెట్టుకోండి. ట్యాగ్లైన్: అన్నీ బాగానే ఉన్నా పనికి మారిన వాటిని ప్రోత్సహించడంలో ఫస్ట్ ప్రైజు మీదే. సింహరాశి. పోగేసేది పదకొండు, పోయేది రెండు. సూపర్ అనేది ఏడుగురు, థూ అని ఊసేది ముగ్గురు. ఇప్పటిదాకా మీరు పిల్లలు ఎదురు తిరగడం చూసుంటారు, పనోళ్ళు ఎదురు తిరగడం చూసుంటారు. కానీ మొదటిసారి గ్రహాలు ఎదురు తిరగడం అంటే ఏంటో చూస్తారు. మాస్టారు, మీలాగే మీ దగ్గరున్న డబ్బుకి కూడా కంగారు ఎక్కువ కనుక జేబులో ఎక్కువసేపు నిలవలేదు. శనిగారు అష్టమంలో తిష్టవేయడంతో ఇంట్లో మొగుడు పిల్లల మధ్య చేటలు, సీపిరి కట్టలు గాల్లోకి ఎగిరే అవకాశాలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. అది చాలదన్నట్టు బయట వాళ్ళతో కూడా కూలిచ్చి మరీ కొట్టించుకునే సందర్భాలు సైతం స్పష్టంగా ఆనతన్నాయి. కనుక ఎవరొచ్చి కెలికినా సరే ఇప్పుడు కాదు చిన్న అని నవ్వుతూ దండం పెట్టి ఒక్కో అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి తప్ప కండలు బిగించి ఫైటింగులకు దిగకూడదు. మీరు పెన్సిల్తో వేసుకున్న టైం టేబుల్ని ఎప్పటికప్పుడు శనిగారు రబ్బర్తో చెరిపేస్తారు కాబట్టి అనుకున్న పనులన్నీ అయ్యేదాకా జేబులో జంతికలు నలుపుకుంటూ ఓపిగ్గా ఉండాలి తప్ప ఎవరి మీద నోరేసుకొని పడిపోకూడదు. అలాగే ఆరోగ్యం అటు ఇటు అవ్వకముందే జాగ్రత్త పడడం మంచిది. ప్రయాణాలప్పుడు కంగారు పడకుండా నింపాదిగా తోలడం మంచిది. ఎన్ని దరిద్రాలు మనం పడలేనురా స్వామి అనుకుంటే శనికి తైలాభిషేకం, సూర్యాష్టకం చేయిస్తే మరీ మంచిది. ట్యాగ్ లైన్: అసలు బొమ్మ ముందుంది ఆచార్యపుత్ర, రండి రండి. కన్యారాశి. పొందేది పద్నాలుగు, వదిలించేది రెండు. మీరు తోపనేది ఆరుగురైతే లేదు మీరు పాపి అని కూసేది తొమ్మండగురు. ఈ ఏడాదంతా కన్యాగారి చుట్టూ శనిగారు మరియు గురువుగారు బౌన్సర్లలాగా చుట్టూనే తిరుగుతూ ఉండడం వలన ఆర్థికంగా సూపరో సూపరు. ఫిల్టర్లు వేసిన సెల్ఫీలాగా సంవత్సరమంతా కలర్ఫుల్గా దగదగలాడిపోద్ది. అనుకోకుండా బంపర్ మెజార్టీతో గెలిచేసిన ఎమ్మెల్యేలాగా పలుకుబడి అమాంతం పెరిగిపోద్ది. క్యాటరింగ్ చేసే గ్రహాలన్నీ మీ సైడే కాబట్టి ఈ పాడి సమాజంలో మీరు ఎక్కడ కూర్చున్నా సరే మీ ముక్కలు మీకు పడిపోతాయి. ఆఖరికి ఇంట్లో కూడా మీరంటే వణికిపోయి లేచి నుంచొని చేతులు కట్టుకుంటారు. ఇక ఇంతకంటే ఏం కావాలండి బాబా? ఈ పనసతొక్క జీవితానికి పనిలో పనిగా సూర్యునికి ఒక దండం పెట్టుకుంటే ట్రంప్ గారు కూడా మీ అపాయింట్మెంట్ కోసం వీసా తీసుకొని లైన్లో నుంచుంటాడు. ట్యాగ్లైన్: జీ హుజూర్, మీ కన్యలు ఎంత చెప్తే అంత బాబయ్య.
తులారాశి. భయంకరంగా సంపాదించేది పదకొండు, కష్టపడి తగిలేసేది ఐదు. లవ్ ఐకాన్ వచ్చేది ఇద్దరు, లవ్ ఐకాన్తో ఎక్కిరించేది కూడా ఇద్దరు. తులాగారికి ఈ ఏడాదంతా తులం బంగారం లెక్క ఉంటుంది. సుడి మీద వట్రసుడి తిరిగినట్టు ఎక్కడికెళ్తే అక్కడ దండేసి కూల్ డ్రింకు కాయ చేతిలో పెట్టి జేజేలు కొడతారు జనం. ఆఫీసులో ఏమో ప్రమోషన్స్ కావాలా లేక ట్రాన్స్ఫర్స్ కావాలా అని తెగ మొహమాట పెట్టేస్తారు. ప్రింటింగ్ మిషన్లు కొనుక్కొని ఇంట్లోనే నోట్లు వచ్చేసుకున్నా సరే నిర్మలా సీతారామన్ గారు కూడా ఏమనరు. సరదాగా ఎందులో పెట్టుబడులు పెట్టినా సరే తెగ లాభాలు వచ్చేస్తాయి. వీళ్ళ దుంప తెగ కానీ పాత అప్పులు తీర్చి పారేస్తారు, కొత్త అప్పులకి రెడీ అయిపోతారు. అవసరమైతే రిజర్వ్ బ్యాంకుకే రుణాలు ఇస్తామని జాలు చూపిస్తారు. ఈ తక్కెడలు లేదంటే మనమే ఓ కొత్త బ్యాంకు పెట్టేస్తే ఎలాగుంటుందని కూడా ఐడియాలు వస్తాయి. ఏదేమైనా లచ్చిందేవి వీళ్ళ సైడే ఈసారి. ట్యాగ్లైన్: మీ అదృష్టం తూకానికయ్యా, ఫీలింగ్ జలసి యార్. వృశ్చిక రాశి. గుండాపిండి అయిపోయాం కూడబెట్టేది రెండు, పకోడీ జేబులోంచి కూడా తీసి ఖర్చు పెట్టేది పద్నాలుగు. అయ్యో పాపం అనేది ఐదుగురు, పోరా అని పేలేది ఇద్దరు. అష్టమ గురుడి కారణంగా వృశ్చికం గారిని ఏడాది పొడుగునా రకరకాల ఒత్తిళ్ళు, భయాందోళనలు బాండ్ బజా భారత్ చేసొదులుతాయి. ఇంటా బయట అందరూ ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడం ఆనవాయితీ. ఆరోగ్యం దెబ్బేసే అవకాశాలు దండిగా ఉన్నాయి కనుక మందులు, సిగరెట్లు లాంటి పోషకాహారాలకి దూరంగా ఉండి నర్సుల కంటే డాక్టర్లతో ఫ్రెండ్షిప్లు చేయడం కొంచెం మంచిది. సంపాదన ఎంతొచ్చినా ఈఎంఐలు కట్టడానికి సరిపోతాయి కనుక డబ్బుల్ని ఊరికే జల్లడేసుకోకుండా ఒబ్సిడీ చేసుకుంటే ఆ తర్వాత మీకే పనికొస్తాయి. దెబ్బలు తిన్నప్పుడల్లా దక్షిణామూర్తికి దండం పెట్టండి. ట్యాగ్లైన్: ఎంత బాధినా బాధించుకునే మెత్తటి లేత కొండలకు ప్రణామములు. ధనుసు రాశి. సాధించేది ఐదు, చిల్లర పెంకుల్లా చల్లేసుకునేది ఐదు, వాటేసుకునేది ఒకరు, బూతులు తిట్టేది కూడా ఐదుగురు. యూట్యూబ్ హెడ్డింగ్లా టైటిల్కి కంటెంట్కి సంబంధం లేకుండా మీరేసిన బాణాలు మీకే గుచ్చుకునే మాయదారి సంవత్సరం ఇది. శనిగారు డిప్ప మీద పీకి ఏడిపించే లోపు గురువుగారు వచ్చి బిర్యానీ తినిపిస్తారు. యూట్యూబ్లో చెప్పారని పెట్టుబడి పెట్టొద్దు, ఇన్బాక్స్లో మెత్తగా గోకారని తెలిసినలోకి అప్పులు ఇవ్వద్దు. జీతం పడిందని మెసేజ్ చూసి ఆత్రంగా ఖాతాకెళ్ళి చూస్తే అక్కడ మాత్రం సున్నాయే ఉంటుంది. కాబట్టి అయ్యేదాకా ఏదీ నమ్మొద్దు. ఆరోగ్యాన్ని, ఇంట్లో సమస్యల్ని అస్సలే అశ్రద్ధ చేయొద్దు. ఈసారి ఒత్తిళ్ళు తిత్తి తీసేస్తాయి. కింద వాళ్ళు కాలరెగరేస్తారు, వెనుకున్న వాళ్ళు వీపు గోకుతారు. మొత్తంగా చూసుకుంటే ఈ ఏడాదంతా మనుషులతో కాకుండా చికాకులతో ఎక్కువగా కాపురం చేస్తారు. మంచి జరగాలంటే శనిగారికి రోజు దండం పెడుతూ దక్షిణామూర్తిని పూజించాలి. ట్యాగ్లైన్: శ్రీముఖికి మేకప్ వేసి శ్రీలీల అని నమ్మించే ఈ మోసకారి ప్రపంచకంలో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా ధనం.
మకర రాశి. గడించేది ఎనిమిది, గోదాట్లో కలిపేది పద్నాలుగు, చెయ్యూపేది నలుగురు, చెయ్యెత్తేది మాత్రం ఐదుగురు. ఈ ఏడాదంతా రాహు గారు రఫాడించే అవకాశాలు దండిగా ఉన్నాయి కనుక ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. లేదంటే టెంకి జల్లెలు తినేసే అవకాశాలు జల్లెడలో చిల్లుల్లాగా బోలెడనున్నాయి. పనిలో పని ఇంటి మీదకి రాయేసి గొడవలు తెచ్చుకునే కంత్రి పనులకి కూడా దూరంగా ఉండాలి. పాత అప్పులు ఓ కొలిక్కొస్తాయి. సహజ చేతి దురదెక్కువ కొద్దీ ఖర్చులు అమాంతం పెరిగిపోయి కొత్త అప్పులు తగులుకోవడానికి సిద్ధంగా ఉంటాయి. ఇవన్నీ మన వల్ల కాదనుకుంటే దత్తాత్రేయుని, సుబ్రహ్మణ్యుణ్ణి అప్పుడప్పుడు పలకరించి మనశ్శాంతి పొందాలి. ట్యాగ్లైన్: రాహుల్ గారితో రప్ప రప్ప. కుంభరాశి. కుండలో పడేది ఎనిమిది, కుండకి పడ్డ చిల్లులోంచి కారేది పద్నాలుగు, దండలేసి దండం పెట్టేది ఏడుగురు, బాటా చెప్పుట్టుకొని పరిగెత్తించేది ఐదుగురు. కుంభం గారికి గత రెండు మూడేళ్లతో పోల్చుకుంటే చాలా బెటరు. అయినా కానీ రాహుల్ గారి ప్రభావం వల్ల చేతులు నోరు తీవ్రంగా దురద పెట్టే కారణంగా అద్దరిపోయే ముహూర్తం పెట్టుకొని మరీ దెబ్బలాటలకి దిగే పౌరుషనామ సంవత్సరం అన్నమాట. వారిని ఆపు వరదా అని బతిమాలేవాడు కూడా ఎవ్వడూ మీ పక్క ఉండడు. మిమ్మ కాబట్టి మిమ్మల్ని మీరే పెద్ద మనసు చేసుకొని ఆపుకోవాలి. రాజకీయాలకి రసాబసాలకి దూరంగా ఉంటూ ఎవరిని ఏమనకుండా ఏమనిపించుకోకుండా తలంచుకొని నెమ్మదిగా వెళ్ళిపోవడం మీకు మీరు చేసుకునే అతి గొప్ప మేలు. ఖర్చులు ఎక్కువైపోవడం, సమయానికి లెక్క అందకపోవడం లాంటి బంపర్ ఆఫర్లు కూడా ఈ ఏడాది తగలబోతున్నాయి. మీకు అప్పిస్తామనే ఎర్రి నాగన్నలకి, మిమ్మల్ని అప్పడిగే మానవాతీత శక్తులకి ఇద్దరికీ దూరంగా ఉండండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించకపోతే పెంకు పగిలే ప్రమాదం పొంచి ఉంది. కనుక అప్పుడప్పుడు శనికి దక్షిణామూర్తికి దండం పెట్టి అన్ని కంట్రోల్లో ఉంచుకోవడం మంచిది. మీనరాశి. వలలో పడేది ఐదు, వలలోంచి బయటికి పోయేది కూడా ఐదు. చప్పట్లు కొట్టేది ముగ్గురు, తపేలాలు విసిరేది ఒకరు. మీనం వారు పండోర గ్రహానికి వెళ్ళినా సరే శనిగారి దండయాత్ర మానడు. అయినా కానీ గత రెండేళ్లతో పోల్చుకుంటే బ్రహ్మాండంగా ఉంది. తెలియని వాటిలో వేలెట్టకండి, అడిగినోళ్లకు అప్పులు అసలు ఇవ్వకండి. ఆరోగ్య విషయాల్లో ఒళ్ళు దగ్గర పెట్టుకొని రక్తపొడి బిళ్ళలు, చక్కెర మందులు చేతిలో ఉంచుకోవాలి. ఖర్చులు తగ్గించేద్దామని మీరెంత పిసికేసుకున్నా సరే నయా పైసా కూడా నిలబడదు. డబ్బులు దాచడం మొదలెట్టిన మర్నాడే పిల్లకాయలు మీతో మల్టీప్లెక్స్లో పాపకార్ను కొనిస్తారు. దారప్పు కొందామని దుకాణానికి వెళ్తే చాకచక్యంగా సిలుకు గుడ్డలు అంటగడతారు. ఇలాంటి జేబుగండాలు తప్పాలంటే శనిగారికి నమస్కారాలు ఎట్టండి. ట్యాగ్లైన్: మీ మట్టగిడిస కష్టాలకి ఏ పథకాలు ప్రకటించినా తక్కువే.